I P L twenty twenty four సీజన్లో బ్యాటర్లదే హవా. సగం లీగ్ పూర్తి కాకముందే రికార్డులు బద్దలవుతున్నాయి. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్ రెండు వందల అరవై మూడు రికార్డును అత్యంత సులువుగా ఈ సీజన్లో బ్రేక్ చేస్తున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు స్కోర్లతో ఊహకందని కొత్త చరిత్ర సృష్టించింది. అయితే బ్యాటర్ల విధ్వంసానికి ప్రతీకగా నిలుస్తున్న ఈ సీజన్లో బ్యాటింగ్ ఆర్డర్ స్ట్రాంగ్ గా ఉన్న జట్టే విజేతగా నిలుస్తుందని ఢిల్లీ క్యాపిటల్స్ కోచ్ రికీ పాంటింగ్ అభిప్రాయపడ్డాడు. సాధారణంగా అత్యుత్తమ బౌలింగ్ ఉన్న జట్లు ఛాంపియన్ గా నిలుస్తాయని, కానీ ఈ ఐపీఎల్ సీజన్లో బ్యాటర్లదే ఆధిపత్యమని తెలిపాడు. ఇంపాక్ట్ ప్లేయర్ కారణంగా భారీ స్కోర్లు నమోదవుతున్నాయని పాంటింగ్ అన్నాడు. ఐపీఎల్, బిగ్ బాష్ లీగ్ వంటి పెద్ద టోర్నమెంట్స్ లో అత్యుత్తమ బౌలింగ్, డిఫెన్సివ్ జట్లే గెలిచాయి. కానీ ఈ ఐపీఎల్ సీజన్ భిన్నమైన నిబంధనలతో ఉత్సాహంగా సాగుతోంది. ఈ సీజన్లో డిఫెన్సివ్ బౌలింగ్ కంటే అటాకింగ్ బ్యాటింగ్ ఉన్న జట్టే ఐపీఎల్ విజేతగా నిలుస్తుందని భావిస్తున్నా అని రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. కాగా రికీ పాంటింగ్ కోచ్గా ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ ప్రస్తుతం తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఈ సీజన్లో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో టాప్ ఫిఫ్టీన్లో ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటర్ ఒక్కరు కూడా లేరు. బ్యాటింగ్ వైఫల్యంతోనే తాము మెరుగైన ప్రదర్శన చేయలేకపోతున్నామని రికీ పాంటింగ్ పరోక్షంగా చెప్పాడు.